హలో అండి, welcome back to my channel. ఇంట్లోనే పానీపూరి స్ట్రీట్ స్టైల్లో లాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో రెసిపీ అయితే చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను మిక్సీ జార్లో పుదీనా తీసుకున్నా, అలాగే 2-3 పచ్చిమిర్చి, అలాగే చిన్న అల్లం ముక్క, కొత్తిమీర వేసుకొని నిమ్మకాయ పిండి వేసుకొని ఇది స్మూత్ పేస్ట్ చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మిక్సీకి పట్టించుకున్నా. సో ఇది పేస్ట్ అంతా పక్కకు తీసుకోవాలి గిన్నెలోకి. అలాగే దీంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇందులోకి చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక నిమ్మకాయ సైజ్ అంతా. కొంచెం గరం మసాలా వేసుకున్న, కొంచెం కారం పొడి, అలాగే ఆమ్చూర్ పౌడర్, పానీపూరి మసాలా పౌడర్ వేసుకోవాలి. వేసేసుకొని ఇది కొంచెం మిక్స్ చేసుకున్నా. నెక్స్ట్ ఇక్కడ పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇది కుక్కర్లో వచ్చేసి మనము ఈ బఠానీస్ తీసుకొని అలాగే ఆలు తీసుకొని వాటర్ పోసేసుకొని తగినన్ని 3 విజిల్స్ వచ్చేదాకా పెట్టేసుకొని పక్కకు తీసుకోవాలి. సో ఇవి ఇలా బాగా కుక్ అయ్యాక ఇవి కూడా పక్కకు తీసేసుకొని స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. సో వీటినన్నింటినీ ఇలా స్మాష్ చేసుకోవాలన్నమాట బాగా. ఇందులోకి సాల్ట్ తగినంత వేసేసుకోవాలి, అలాగే కారం, కొంచెం గరం మసాలా, జీరా పౌడర్ కొంచెం, ఆమ్చూర్ పొడి కొంచెం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇంట్లో కొన్ని ఆనియన్స్, కొత్తిమీర కూడా యాడ్ చేశానండి, అలాగే టమోటా కూడా. సో వీటిని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ పూరీస్కి వచ్చేసి మనం స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో గోధుమ పిండి తీసుకొని తడిపి పెట్టేసుకొని ఇక్కడ చపాతీలా తిక్కేసుకొని మనకు కొంచెం మందంగా ఉండేటట్లు చూసుకొని ఇలా ఒక చిన్న కప్తోనే ఇలా కట్ చేసుకోవాలన్నమాట రౌండ్ షేప్లో. సో వీటిని ఇప్పుడైతే కనుక డీప్ ఫ్రై చేసుకుందాం. సో ఇలా అయినా చేసుకోవచ్చు, లేదా పూరీలు బయట దొరుకుతాయి కదండి, సో అవైనా తెచ్చుకొని చేయొచ్చు. లేదా డీప్ ఫ్రైకి సపరేట్ పూరీస్ ఉంటాయి కదా పానీపూరివి, అవైనా తెచ్చుకొని చేసుకోవచ్చు. టేస్ట్ అయితే గిన స్ట్రీట్ స్టైల్లో ఎలా ఉంటుందో అలాగే ఉందండి పానీపూరి మాత్రం. సో నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
సో ఇలా హోల్స్ అయితే పెట్టేసుకొని ఇందులోకి మనం చేసుకున్న స్టఫింగ్ అయితే ఫిల్ చేసుకొని పానీ వేసుకోవడమే. ఇందులోకి కొంచెం నేను చిన్న మిక్చర్ కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం కర్డ్ యాడ్ చేశానండి, దహీపూరి లాగా. లేదా మీరు దీన్ని కట్ మసాలా కూడా చేసుకోవచ్చు, లేదా దహీపూరి లాగా కూడా చేసుకోవచ్చు. సో నేనైతే రెండు ట్రై చేశాను, చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ప్లీజ్ నా ఛానల్ని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి. సో నెక్స్ట్ అయితే ఇలా కట్లెట్గా కూడా నేనైతే ప్రిపేర్ చేసుకున్నా అండి. సో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పూరీలు అయితే స్మాష్ చేసుకొని ఇందులోకి కొంచెం చిన్న మిక్చర్ వేసుకొని మనం చేసుకున్న ఆలుది అది దీని మీద వేసేసుకొని పానీ కూడా వేసేసుకొని కొంచెం అయితే నేను క్యారెట్ తురుము అయితే యాడ్ చేశాను. అలాగే చిన్న మిక్చర్ వేసేసుకొని పానీ ఇలా వేసేసుకొని తినడమే. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much.